దేశంలోని పలు రాష్ట్రాల్లో పొగమంచు కమ్మేసింది. ఎయిర్పోర్ట్లో కురుస్తున్న పొగమంచు కారణంగా విమానాలు గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఢిల్లీ, గన్నవరం ఎయిర్పోర్ట్లలో దట్టమైన పొగమంచు కమ్మేసింది. దీంతో విమానాలు ల్యాండింగ్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దేశ రాజధాని ఢిల్లీలో దట్టమైన పొగమంచు కమ్మేసింది. రహదారులు కనిపించనంతగా మంచు అలుముకుంది. జీరో విజిబిలిటీతో హైవేలపై వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు పొగమంచు, మరోవైపు చలిగాలులతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కురుస్తున్న దట్టమైన పొగమంచు కారణంగా విమానాలు ల్యాండింగ్లో తీవ్ర అంతరాయం ఏర్పడింది. రన్వే కనిపించక విమానాలు గాల్లోనే చక్కర్లు కొట్టాయి. దీంతో యాభై విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. హర్యానా, పంజాబ్లో కూడా ఇదే వాతావరణం నెలకొంది. మరోవైపు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా పొగమంచులో కూరుకుపోయింది. ఇక్కడ కూడా విమానాలు ల్యాండింగ్ సమస్యలతో గాల్లో చక్కర్లు కొట్టాయి. ఇటు తెలంగాణలోనూ పొగమంచు కమ్మేసింది. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం మధ్య రహదారిపై దట్టమైన పొగమంచు అలుముకుంది. రహదారులు కనిపించక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు మేడారం జాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో పొగమంచు కారణంగా వాహన ప్రమాదాలు పొంచి ఉన్న నేపథ్యంలో నెమ్మదిగా వెళ్లాలని వాహనదారులకు పోలీసులు సూచించారు.